హాయ్ ఫ్రెండ్స్, మనం టేస్టీ బిర్యానీ పొడి పొడిగా ముక్కలు ముక్కలు నీట్గా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఈ బిర్యానీ ఎంత పువ్వు పువ్వుల్లా ఉందో చూడండి, చికెన్ కూడా ఎంత బాగా ఉడికిందో చూస్తున్నారు కదా. ఇలాంటి టేస్టీ బిర్యానీ మేము మన ఇంట్లో తయారు చేసుకోవాలంటే ముందుగా మనం చికెన్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ బిర్యానీ మేము చేశాకైతే ఇలా ఉంది చూడండి. మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చెప్తాను, నోట్ చేసుకోండి. కాకపోతే ఫ్రెండ్స్, బిర్యానీ అనేది ఒక ఆర్ట్, చేయడం చాలా పద్ధతిగా చేస్తే చాలా పద్ధతిగా నీట్గా టేస్ట్గా బిర్యానీ కుదురుతుంది. బిర్యానీని తినడం అనేది ఒక ఆశ అందరికీ. ఆ ఆశ నెరవేర్చుకోవాలి అంటే మనం బిర్యానీని తినాలి ఖచ్చితంగా చేసుకొని. చేసుకోవాలంటే చూడండి, ఫస్ట్గా టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకోవాలి, మిరపకాయలు కూడా తరుక్కోవాలి. తర్వాత చికెన్ తీసుకోవాలి. ఒక కేజీ చికెన్ తీసుకున్నామంటే దానికి కారము, ఉప్పు, ఇంత ఫస్ట్ వచ్చేసి ఇంత నిమ్మకాయ పిండుకొని చేసుకొని పెట్టుకోవాలి పక్కకి. ఒక సైడ్ ఏమో చికెన్ ఫ్రై చేసుకోవడానికి పెట్టుకోవాలి, ఒక సైడ్ రైస్ వేసుకొని దాన్ని ఉడకబెట్టుకోవడానికి పెట్టుకోవాలి. చికెన్లో వచ్చేసి టమాటోస్ అవన్నీ వేసి మగ్గించుకోవాలి. దాంట్లో కొంచెం లవంగా, చెక్క, తర్వాత వచ్చేసి పెరుగు అన్నీ యాడ్ చేసుకొని అల్లం పే మెయిన్ అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి చూడు ఫ్రెండ్స్, దానివల్ల టేస్ట్ మారిపోతాయి. యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని ఇట్లా గ్రేవీ గ్రేవీగా వస్తుంది చికెన్ అయితే. దీన్ని బాగా ఉడికించుకోవాలి, ఎందుకంటే చికెన్ ఉడుకుతూనే కదా మంచిగా. దానివల్ల చికెన్ ఉడికిన తర్వాత మనం పక్కన రైస్ కూడా చూసుకుంటూ ఉండాలి, ఆ రైస్ ఉడికిందా లేదా అని. ఆ రైస్ వచ్చేసి మొత్తం ఉడికేంత వరకు పెట్టుకోకూడదు, చిన్నగా పలుకు మీద ఉడికేలాగా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లెగ్ పీస్లు ఎలా ఉన్నాయో, యమ్మీ టేస్టీ చాలా బాగున్నాయి కదా. నాకైతే చేస్తుంటేనే తినాలనిపించేసింది. ఇంకా చికెన్ వచ్చేసి ఉడికింది, ఇంకా రెండు నిమిషాలు ఉంటే ఉడుకుతుంది. మన రైస్ ఉడికిందో లేనో చూసుకొని రైస్ వంపుకోవాలి. చికెన్ అయితే ఆల్మోస్ట్ ఉడికేసింది. దించేసుకొని దాని మీద రైస్ వేసుకొని ఒక మళ్ళీ టెన్ మినిట్స్ చిన్న ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత తీస్తే అదిగో ప్లేట్లో సర్వ్ చేస్తే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూడండి, పువ్వులు పువ్వులుగా వేడి వేడి బిర్యానీ వచ్చేసింది మన ప్లేట్లోకి. చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలాంటి వీడియోలు చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ మా లైక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.
Bo.
ఎలా ఉంది బిర్యానీ?
సూపర్ ఉంది.
నువ్వు కేతన్ చూడు, నువ్వు తిను. ఎలా ఉంది చిట్టి తల్లి బిర్యానీ?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఓకే. ఎలా ఉంది కేతన్?
సూపర్ ఉంది.
పీస్ ఎలా ఉంది? చికెన్ పీస్ స్పైసీ ఉందా? స్పైసీ ఉందా?
ఉంది, సూపర్.
ఓకే.